సిద్దిపేట జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు పటిష్ట కార్యాచరణ అమలు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ కె హైమావతి పేర్కొన్నారు. సిద్దిపేట కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో స్థానిక సంస్థల ఎన్నికల కార్యనిర్వహణ ఏర్పాట్లపై స్థానిక సంస్థల అదనపు collector, Z P C E O, additional D C P, డిపిఓలతో కలిసి జిల్లా కలెక్టర్ పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ మరియు గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికల నిర్వహణకు సోమవారం రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసిందన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలకు మూడు విడతలుగా జిల్లాలోని ఇరవై ఆరు మండలాల్లో ఐదు వందల ఎనిమిది గ్రామ పంచాయతీలు, నాలుగు వేల ఐదు వందల ఎనిమిది వార్డులలోని పోలింగ్ నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ఇరవై ఆరు జెడ్పీటీసీ, రెండు వందల ముప్పై ఎంపీటీసీ స్థానాల ఎన్నికలను రెండు విడతల్లో నిర్వహించేందుకు పటిష్టమైన ఏర్పాట్లు సిద్ధం చేయడం జరిగిందన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలను మొదటి విడతలో గజ్వేల్, జగదేవ్పూర్, మర్కుక్, ములుగు, వర్గల్, రాయపోల్, దౌలతాబాద్ ఏడు మండలాల్లోని నూట అరవై మూడు గ్రామ పంచాయతీలలో పద్నాలుగు వందల ముప్పై రెండు వార్డులలో, రెండవ విడతలో నంగునూరు, సిద్దిపేట అర్బన్, సిద్దిపేట రూరల్, చిన్నకోడూరు, నారాయణరావుపేట, మిర్దొడ్డి, బెజ్జంకి, తోగుట్ట, అక్బర్పేట, భూంపల్లి, దుబ్బాక పది మండలాల్లోని నూట ఎనభై రెండు గ్రామ పంచాయతీలలో పదహారు వందల నలభై నాలుగు వార్డులలో మరియు మూడవ విడతలో అక్కన్నపేట, దూల్మిట్ట, హుస్నాబాద్, కోహెడ, మద్దూర్, కుక్నూర్పల్లి, కొండపాక, చెరియాల, కొమరవెల్లి తొమ్మిది మండలాల్లో నూట అరవై మూడు గ్రామ పంచాయతీలలో పద్నాలుగు వందల ముప్పై రెండు వార్డులలో ఎన్నికల నిర్వహణ జరగనున్నట్లు పేర్కొన్నారు. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలను రెండు విడతల్లో ఐదు వందల ఎనిమిది గ్రామ పంచాయతీల్లోని నాలుగు వేల ఐదు వందల ఎనిమిది వార్డులలో ఏర్పాటు చేసి పోలింగ్ కేంద్రాల్లో నిర్వహించడం జరుగుతుందని, మొదటి విడతలో సిద్దిపేట రూరల్, సిద్దిపేట అర్బన్, నారాయణరావుపేట, చిన్న కోడూరు, నంగునూరు, దుబ్బాక, అక్బర్పేట, భూంపల్లి, మిర్దొడ్డి, దౌలతాబాద్, తోగుట్ట, చెరియాల, కొమరవెల్లి, రాయపోల్, దూల్మిట్ట, మద్దూర్ మొత్తం పదిహేను జెడ్పీటీసీ మరియు నూట ఇరవై ఐదు ఎంపీటీసీ స్థానాలకు మరియు రెండవ విడతలో గజ్వేల్, కొండపాక, కుక్నూర్పల్లి, జగదేవ్పూర్, ములుగు, వర్గల్, మర్కుక్, హుస్నాబాద్, అక్కన్నపేట, కోహెడ, బెజ్జంకిలోని పదకొండు జెడ్పీటీసీ మరియు నూట ఐదు ఎంపీటీసీ స్థానాలకు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందన్నారు. నోటిఫికేషన్ వెలువడిన నాటి నుంచి ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు జిల్లాలో పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నామని, ఇందుకొరకు పదహారు జిల్లా నోడల్ అధికారులు, తొంభై ఎనిమిది మంది జోనల్ స్థాయి అధికారులు, ఇరవై ఐదు ఫ్లయింగ్ స్క్వాడ్ టీంలు, ఇరవై ఆరు ఎంసీసీ బృందాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎన్నికల షెడ్యూల్ విడుదల జరిగిన నేపథ్యంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి వెంటనే ఎన్నికలు జరిగే గ్రామీణ ప్రాంతాల్లో అమల్లోకి రావడం జరుగుతుందన్నారు. ఎంసీసీ నిబంధనల ప్రకారం తీసుకోవాల్సిన చర్యలు చేపట్టి మండల అధికారులకు రిపోర్ట్ అందించాలన్నారు. మండల కేంద్రాల్లో నామినేషన్ స్వీకరణ కోసం అవసరమైన ఏర్పాట్లు చేయాలన్నారు. నామినేషన్ల స్క్రూటినీ, ఉపసంహరణ, గుర్తులు కేటాయింపులు ప్రక్రియపై సిబ్బందికి శిక్షణ అందించాలని తెలిపారు. పోలింగ్ రోజు పాటించాల్సిన నిబంధనలు, విధులపై అధికారులకు ముందుగానే సమగ్ర అవగాహన కల్పించాలని జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల అదనపు collector Garima Agarwal, Z P C E O Ramesh, D P O Devi Devakidevi, additional D C P Kushalkar తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న మనకి State Election Commission local body election సంబంధించి అనౌన్స్ చేయడం జరిగిందండి. మన సిద్దిపేట జిల్లాకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ టూ ఫేజెస్లో కండక్ట్ చేస్తున్నారు, twenty third October and twenty seventh October.
అదేవిధంగా దీనికి సంబంధించి ఎంపీటీసీ, జెడ్పీటీసీ సంబంధించి లెవెన్త్ నవంబర్ నాడు కౌంటింగ్ చేయడం జరుగుతుంది. కౌంటింగ్ వచ్చేసి మనకి త్రీ లొకేషన్స్లో, ఒకటి జ- సిద్దిపేట డిగ్రీ కాలేజీలో ఒకటి ఒక ప్లేస్లో కౌంటింగ్ జరుగుతుంది. సెకండ్ ప్లేస్ మనకి హుస్నాబాద్ polytechnic college and third place గజ్వేల్లో జరుగుతుంది అనమాట. సో త్రీ ప్లేస్ లొకేషన్స్లో మనకి కౌంటింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి మనకి టూ థర్టీ ఎంపీటీసీకి సంబంధించి ఎలక్షన్స్ జరుగుతాయి. అదే రకంగా ట్వంటీ సిక్స్ జెడ్పీటీసీ సంబంధించి మనకి ఈ రెండు ఫేసెస్లో ఎలక్షన్స్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం సఫిషియంట్ అరేంజ్మెంట్ చేయడం జరిగిందండి. అదే రకంగా జిల్లా సంబంధించి గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించి మనకి త్రీ ఫేసెస్లో ఎలక్షన్స్ షెడ్యూల్ మనకి అనౌన్స్ చేయడం జరిగింది. థర్టీ ఫస్ట్ అక్టోబర్ ఫస్ట్ ఫేజ్లో, second phase fourth November and eighth November third phase. So మనకి కౌంటింగ్ గ్రామ పంచాయతీ సంబంధించి సేమ్ డే నాడే కౌంటింగ్ రిజల్ట్స్ రావడం జరుగుతుంది కాబట్టి దీనికి సంబంధించి సఫిషియంట్ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. మనకి మొత్తం జిల్లాలో ఫైవ్ not eight గ్రామ పంచాయతీలు ఉన్నాయండి. ఈ ఫైవ్ not eight గ్రామ పంచాయతీ సంబంధించి నాలుగు వేల ఐదు వందల ఎనిమిది వార్డు మెంబర్స్ వీళ్ళు కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించి ఈ ప్లేసెస్లో కండక్ట్ చేయడం జరుగుతుంది త్రీ ఫేసెస్లో. దీనికి సంబంధించి మనము ఆల్రెడీ జోనల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. అలాగనే ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ని అరేంజ్ చేశాము. డిస్ట్రిక్ట్ నోడల్ ఆఫీసర్స్ని కూడా మనం అపాయింట్ చేశాము. ఎంసీసీ టీమ్ని కూడా మనం మండలం వైజ్ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించి చూడటం కోసం మండలం వైజ్ ఒక టీంని అరేంజ్ చేశాం. అదేవిధంగా మన జిల్లాలో ఎస్ఎస్సి టీమ్స్, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ని కూడా మనము ఫైవ్ ప్లేసెస్లో అరేంజ్ చేసామండి. ఒకటి మనకి అక్బర్పేట భూంపల్లిలో, ఆ, ఆ ప్లేస్లో పోతార పోతారెడ్డిపేట అండి, అది పోతారెడ్డిపేటలో అరేంజ్ చేసాము. మనకి హైదరాబాద్ హైవేకి సంబంధించి వంటి మామిడి ప్లేస్లో ఒక ఎస్ఎస్టీ టీంని అరేంజ్ చేశారండి. తర్వాత ముస్త్యాల చేర్యాల దగ్గర ఒకటి, ఆ, ఇప్పుడే ఎలక్షన్ కమిషన్ డిలే, అందుకని మేము వెయిట్ చేసాం. మీకు డిలే కావడానికి ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఆ విలేజెస్ మండల్స్ కూడా ఇస్తారేమో అని వెయిట్, నేను ఇవ్వలేదు మాకు. సో గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించి ఫేజ్ వన్లో మనకి ఏడు మండలాల్లో ఎలక్షన్ జరుగుతుందండి. దీనిలో మెయిన్ దౌలతాబాదు, రాయపోలు, గజ్వేల్, జగదేవ్పూర్, మర్కూక్, ములుగు, వర్గల్. సో ఇక్కడ నుండి నూట అరవై మూడు గ్రామాల్లో పద్నాలుగు వందల ముప్పై రెండు వార్డుకు సంబంధించి ఎలక్షన్స్ ఫేజ్ వన్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. పది మండలాలు. సో పది మండలాల్లో అక్బర్పేట్, భూంపల్లి, బెజ్జంకి, చిన్నకోడూరు, దుబ్బాక, మీర్దొడ్డి, నంగునూర్, నారాయణరావుపేట్, సిద్దిపేట రూరల్, సిద్దిపేట అర్బన్, తోగుట్ట. ఇక్కడ ఉన్నటువంటి నూట ఎనభై రెండు గ్రామాల్లో పదహారు వందల నలభై నాలుగు వార్డులకు సంబంధించి ఎలక్షన్స్ జరుగుతాయి. తర్వాత ఫేజ్ త్రీలో Akkannapeta, Cheriyal, Dhoolmitta, Husnabad, Koheda, Komuravelli, Kondapaka, Kuknurpalli, Maddur. ఈ మండలాల్లో ఫేజ్ త్రీలో ఎలక్షన్స్ జరుగుతాయండి. దీనికి సంబంధించి నూట అరవై మూడు గ్రామ పంచాయతీలకు సంబంధించి పద్నాలుగు వందల ముప్పై రెండు వార్డులు. గ్రామ పంచాయతీలకు మొత్తం మనకి ఐదు వందల ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దీనిలో నాలుగు వేల ఐదు వందల ఎనిమిది వార్డులు ఉన్నాయి. వీటిల్లో ఈ మూడు ఫేసుల్లో ఎలక్షన్స్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ నోటిఫికేషన్లో అనౌన్స్ చేశారు కానీ ఎన్ని మండలాలు, ఏవే మండలాలు ఫస్ట్ ఫేజ్ అని చెప్పలేదు మనకి.
వాళ్ళు డిస్ట్రిక్ట్ నుంచి ఏం ప్రపోజ్ చేశారు అది మీతో షేర్ చేసి ఉండొచ్చు.
కానీ
ఆఫీషియల్గా నోటిఫికేషన్లో రావాలి, అది ఇప్పుడే వచ్చింది, అందరికీ ఇప్పుడే వచ్చింది జస్ట్.
మేము మనకి ప్రపోజ్ చేసింది ఫస్ట్ టెన్ మండల్స్, కానీ వాళ్ళు ఇప్పుడు సిక్స్ మార్చారు. అందుకోసమని మేము చెప్పలేకపోయాం ముందులా. అది వీటికి సంబంధించి మనకి ఇంకా రావాల్సింది డీటెయిల్స్ వచ్చిన తర్వాత మీకు కాపీ అందజేస్తామండి తప్పకుండా. ఇది దీనికి సంబంధించి ఎలక్షన్కి సంబంధించి మనము ఏదైతే కనుక presiding officers, returning officers, assistant returning officers, stage two one officers, stage two officers, zonal officers అని అందరం జిల్లాలో అపాయింట్ చేయడం జరిగిందండి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సఫిషియెంట్ బందోబస్తు చేయడం కోసం స్టాఫ్ని అంతా కూడా రెడీ చేశారండి. త్వరలో ఆ వివరాలు కూడా మీకు అందజేయడం జరుగుతుంది. యాజ్ పర్ గవర్నమెంట్ ఏమైతే మనకి ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఇచ్చారో దాని ప్రకారం మనం చేసామండి. అలా మార్పులు చేయడం జరగదు. మనం ఏం చేయలేమండి, అది అలా రిజర్వ్ అయింది కాబట్టి అలా చేస్తాం. జనరల్ వాళ్ళే పోటీ చేయాలని ఏం లేదు కదండి, ఎవరైనా క్యాండిడేట్ పోటీ చేయొచ్చు. ఇప్పుడు ఏవైతే రిజర్వేషన్ ఉన్నాయో వాళ్ళే చేయాలి. అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఏమైతే ఉన్నాయో అనుకోండి ఎవరైనా చేయొచ్చు దానికి. M P T C Siddipet rural, Siddipet urban, Narayanraopet, Chinnakodur, Nangunur, Dubbaka, Akbarpet, Bhumpally, Mirdoddi, Daulatabad, Toguta, Cheriyal, Komuravelli, Raipur. ఇవి ఫస్ట్ ఫేజ్ అండి. ఎంపీటీసీకి సంబంధించి ఇక్కడ ఉన్న మండలాల్లో ఫస్ట్ ఫేజ్కి సంబంధించి జరుగుతాయి.
Kondapaka, Kuknurpalli, Jagdevpur, Mulugu, Wargal, Markook, Husnabad, Akkannapet, Koheda, Bejjanki. This is phase two. Phase one ఇంకా ఒకసారి చెప్తా. సిద్దిపేట రూరల్, సిద్దిపేట అర్బన్, నారాయణరావుపేట్, చిన్నకోడూర్, నంగునూర్, దుబ్బాక, అక్బర్పేట్, భూంపల్లి, మిర్దోడి, దౌలతాబాద్, తోగుట, చేర్యాల్, Komuravelli, Raipol, Dhoolmitta, Maddur. This was phase one. అంతకుముందు చెప్పిన గజ్వేల్ మండల్స్ రిలేటెడ్ అన్ని phase two. So both for M P T C and G P phase wise mandals రావడం జరిగింది.
ఫస్ట్ ఫేజ్లో జెడ్పీటీసీ పదిహేను, Z P T C
One twenty five M P T C,
one twenty five M P T C first ఫేజ్లో, one nought five second phase.
one nought five phase
ప్రెసిడెంట్ని కూడా ఆ రోజు ఎలక్ట్ చేస్తే ఎలక్షన్ అయిపోతుంది. మధ్యాహ్నం వరకు పోలింగ్ ఉంటుంది. మా ఈవినింగ్, ఆఫ్టర్నూన్ పోలింగ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అక్కడే కౌంటింగ్ కూడా అయిపోతుంది. డిక్లేర్ చేస్తారండి. వార్డ్ మెంబర్స్ రిజల్ట్ డిక్లేర్ చేస్తారు. ఆ తర్వాత ఆల్ పుట్ టుగెదర్ వాళ్ళందరూ వార్డ్ మెంబర్స్ అందరూ ప్రెసిడెంట్ని. ఎస్సీలకి ఉండవలసిన రిజర్వేషన్ ప్రకారం హయ్యెస్ట్ ఎక్కడ ఉంటే కనుక ఎస్సీ పాపులేషన్ ఫస్ట్ అక్కడే అయ్యే వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. గతంలో కనుక ఎస్సీ వచ్చి ఉంటే మళ్ళీ సేమ్ అదే ప్లేస్ రిజర్వ్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అప్పుడు ఫస్ట్ రోస్టర్ ఎక్కడ ఉంటే కనుక దాని ప్రకారం అది జరుగుతుంది.